Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి, చాలామందికి, లేడీస్ కానీ జెంట్స్కి కానీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ వీడియో ఏంటంటే మా బాబుకి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అది స్కిన్ కేర్ అంటే డర్మాటెక్యూ హాస్పిటల్ అనమాట. అందులో స్కిన్కి సంబంధించింది, హెయిర్కి సంబంధించింది, ఇంకా మనకి వేరే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్కి ప్రాబ్లం ఉన్నా కూడా అవన్నీ కూడా ఇందులో చూస్తారు. ఇది చాలా ఫేమస్ అనమాట. ఈ హాస్పిటల్ ఎక్కడుందంటే ఇది Banjara Hills road number twelve అక్కడ ఉంటుంది. అండ్ నేను ఈ హాస్పిటల్ పేరు వచ్చేసి రమేష్ డర్మాటిక్యూ అని మనకి గూగుల్లో కొడితే హాస్పిటల్ మనకి చూపించేస్తుంది మొత్తం హాస్పిటల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా. అయితే మనకి ఇది రీసెంట్గా రీసెంట్గా కాదు, ఎప్పటి నుంచో మనకి బంజారా హిల్స్లో ఉంది. మా బాబుకి ఇక్కడ చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా అయిందనమాట మొత్తం తామర. ఇది మేము చందానగర్లో మేము ఉండే దగ్గర చూపించాము, ఇంకా వేరే మెడిసిన్స్ కూడా వాడాము. అయినా సరే తగ్గ తగ్గినట్టే తగ్గి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. సో అందు గురించే ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. చూసారు కదా ఎలా ఉందో. సో ఇదంతా కూడా స్కిన్కి వచ్చిందనమాట. మా బాబుకి కాళ్ళ బ్యాక్ సైడ్ వచ్చిందనమాట, తొడకి. మా ఇంట్లో మా అమ్మకి కూడా వచ్చింది, అంటే ఇప్పుడు కాదు, చాలా రోజుల ముందు వచ్చింది. అయితే మా అమ్మ సేమ్ ఇదే డాక్టర్ దగ్గర వెళ్ళిందన్నమాట. అక్కడ త్రీ మంత్స్ మెడిసిన్స్ వాడగానే అమ్మకి తగ్గిపోయింది. సో నెక్స్ట్ మా బాబుకి చాలా సంవత్సరాల తర్వాత మా బాబుకి వచ్చింది. అది ఎప్పుడైతే ఫస్ట్ టైం వెళ్ళి చూపించుకున్నప్పుడు చూడండి, ఒక సోప్ ఇస్తారు, ఒక ఆయింట్మెంటు, దాంతోపాటు మనకి ఒక ట్యాబ్లెట్, అలాగే సిరప్స్ కూడా ఇస్తారు పిల్లలకైతే. పెద్దవాళ్ళకైతే ట్యాబ్లెట్సే ఇస్తారు. అంటే వాళ్ళ ఏజ్ అలాగే వాళ్ళ వెయిట్, బరువుని బట్టి ఇస్తారనమాట. సో మా బాబు వెయిట్ అండ్ ఏజ్ని బట్టి ఇలా సిరప్స్ రాశారు. సో ఇది మనకి morning daily seven point five M L వేయాలి. ఈ ఈ ఆయింట్మెంట్ వచ్చేసి నా మార్నింగ్ కానీ నైట్ కానీ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు, నైటే మ్యాక్సిమం నైట్ రాసుకుంటేనే బెటరు. అలాగే టా ట్యాబ్లెట్ వచ్చేసి స్టార్టింగ్ మాకు డైలీ నైట్ హాఫ్ ట్యాబ్లెట్ అని చెప్పారు. తర్వాత తగ్గకపోయేసరికి కొంచెం ఇక పొద్దున హాఫ్, మధ్య నైట్ హాఫ్ అని చెప్పాను. అలా వేసుకున్నాం అనమాట. సో చూడండి, ఈ హాస్పిటల్ నేమ్ వచ్చేసి ఇది నేను చెప్పాను కదా. ఈ ఫీజు ఈ హాస్పిటల్ మనకి బంజారా హిల్స్లో కాబట్టి సిటీలో అయితే మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు మేము వెళ్ళి వచ్చేసి డిసెంబర్లో వెళ్ళింది స్టార్టింగ్. మొత్తం మెడిసిన్స్ వాడిన తర్వాత అయితే ఈ వీడియో అయితే మీకు పెట్టడం జరుగుతుంది. రిజల్ట్ మొత్తం చూడాలి కదా, సో ముందు పెడితే బాగుంటుందని చెప్పేసి మొత్తం ఆగి పెడుతున్నాను. స్టార్టింగ్ మేము వెళ్ళినప్పుడు ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉండే, అయితే ఇప్పుడు జనవరి తర్వాత పెంచారంట.
ఎయిట్ హండ్రెడ్కి పెంచారంట ఇక్కడ హై హైదరాబాద్లో ఫీజు వచ్చేసి. స్టార్టింగ్ వెళ్ళిన వాళ్ళకి ఎయిట్ హండ్రెడ్. అలాగే మేము మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వచ్చేసి ఆల్రెడీ మేము ఫస్ట్ టైం చూపించుకున్నాం డిసెంబర్లో కాబట్టి మాకు సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. నెక్స్ట్ టైం టూ టైమ్స్ వెళ్ళినప్పుడు అయితే మళ్ళీ వన్ మంత్కి రాస్తారు మనకి మెడిసిన్స్. వన్ మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ రమ్మంటారు. అప్పుడు వెళ్ళినప్పుడు మళ్ళీ వేరే మెడిసిన్స్ వా చేంజ్ చేస్తారు. అంటే ఆయింట్మెంట్ అలాగే ట్యాబ్లెట్ కానీ సిరప్ కానీ చేంజ్ చేస్తారు. మ్యాక్సిమం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఏజ్ ఏ ఏజ్ వాళ్ళకైనా సరే చూస్తారు. అండ్ ఇది వచ్చేసి ఇంకో హాస్పిటల్ వచ్చేసి మనకి హన్మకొండ, వరంగల్ హన్మకొండ ఉంది కదా, అక్కడ ఉందన్నమాట ఇంకో బ్రాంచ్. అక్కడైతే మనకి ఫైవ్ హండ్రెడ్ అని ఇప్పుడు ఫీజు. సో మేము వాడిన తర్వాత చూడండి, దగ్గర దగ్గర నేను ఫిఫ్టీన్ డేస్ పైనే మనకి అంటే వెంటనే తెలుస్తుందనమాట. త్రీ ఫోర్ డేస్ అంటే వన్ వీక్లోనే మనకి పైన ఉన్నదంతా కూడా మాడిపోయి తామర అనేది కొంచెం కొంచెం పోతుందనమాట, రిమూవ్ అయిపోతుంది. ఇది వచ్చేసి నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను ఈ మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఇంట్లో ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీసుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బైక్ మీద వెళ్ళామన్నమాట, మా తమ్ముడు బైక్ మీద. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఇది కేబుల్ బ్రిడ్జ్, సో చూస్తారని చెప్పేసి ఇక వీడియో అయితే తీసానండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ నేను ఒక అది హన్మకొండ హాస్పిటల్ది ఒక ఫోటో పెట్టాను కదా, సో అదైతే మనకి అందులో ఆ హాస్పిటల్ ఎక్కడుంది, ఫోన్ నెంబర్తో సహా అంతా ఉంది. మనకి హైదరాబాద్ది కావాలంటే నేను అదే డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ ఉంది కదా, అందులో ఉందనమాట. సో ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా మనం ముందే అపాయింట్ చేసుకున్నా కూడా మార్నింగ్ అక్కడ డాక్టర్ నైన్ టెన్కి కల్లా వస్తారు. అంటే ఎవ్రీ సండే ఇక్కడ చూస్తారనమాట. సో ఇప్పుడైతే ఎవ్రీ సండే చూస్తున్నారు. అంతకుముందు అయితే నా మంత్కి టూ సండేస్ మాత్రమే వస్తుండే. సెకండ్ సండే అలాగే లాస్ట్ సండే వస్తా వచ్చారు. అయితే ఇప్పుడు ఎక్కువ జనాలు వచ్చ వస్తున్నారని చెప్పేసి ఎవ్రీ సండే చూస్తున్నారని చెప్పారు. అయితే మీరు వెళ్ళే ముందు ఒకసారి కాల్ చేసి కనుక్కొని వెళ్తే బెటర్. ఎందుకంటే కొన్నిసార్లు ఫెస్టివల్స్ కానీ లేదా ఏదైనా ఉన్నప్పుడు డాక్టర్ గారు రారనమాట. సో మనకి డౌట్ ముందే క్లారిటీ తెచ్చుకొని ఫోన్ చేసి వెళ్తేనే బెటర్ అని చెప్పేసి నా ఒపీనియను. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఫస్ట్ కాల్ చేసి వెళ్తాను. అండ్ మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగానే, అంటే జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు కదా అక్కడ చూపించుకోవడానికి డాక్టరు. ఎందుకంటే చాలా ఫేమస్ అనమాట ఈ డాక్టరు. అందుకనే ఎక్కువ మంది అంటే మనకి సినిమా హీరోస్ కానీ లేకపోతే మనకి సెలబ్రిటీస్ ఉంటారు కదా, చాలామంది ఈ డాక్టర్ దగ్గరనే చూపించుకుంటారు. సో నేను ఈసారి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ అంటే వాళ్ళు వచ్చినప్పుడు పిక్స్ తీసుకొని వాళ్ళు ఫ్రేమ్ కట్టి అక్కడ హాస్పిటల్లో పెట్టడం జరిగింది. సో దాన్నైతే నేను ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఆ హాస్పిటల్ కూడా చాలా నీట్గా, అలాగే మనకి అన్ని ప్రాబ్లమ్స్ నెయిల్కి సంబంధించి వాళ్ళు అక్కడ పెట్టా నేను ఒక పిక్ పెట్టాను కదా, వాళ్ళు ఏ ఏ ప్రాబ్లమ్స్కి సంబంధించింది చూస్తారనేది. సో అవన్నీ కూడా ఆ డాక్టర్ అయితే చూస్తారండి. దానికి సంబంధించి మనకి చెప్తారు, టైం పడుతుంది, వెంటనే ఏం తగ్గిపోదు. కాకపోతే ఫస్ట్ మనకి రిజల్ట్ అనేది కంపల్సరీ తెలుస్తుంది వన్ వీక్లోనే. సో దాన్ని బట్టి మనం మెడిసిన్స్ అనేవి వాడాలి. ఇది లోపల అనమాట, హాస్పిటల్ లోపల ఎలా ఉంటుంది. మనకి ఎంటర్ అవ్వగానే కొంచెం చిన్న మనకి సైడ్ ఎంట్రన్స్లోనే మనకి మంచి మంచి అంటే లోపల చెట్లు అనేవి పెడతారు, పూల కుండీవి అవి. అంటే మనకి ఆ చెట్లు లోపల ఉంటే మనకి ఈ నెగిటివ్ ఎనర్జీ కానీ, లేకపోతే ఈ హాస్పిటల్లో కొన్ని మనకి ఉంటుంది కదా ఈ నెగిటివ్ ఎనర్జీని ఆ ఆకులన్నీ కూడా తీసేసుకొని మళ్ళీ పాజిటివ్ గాలిని ఇస్తాయన్నమాట. ఎందుకంటే మనకి కొన్ని హాస్పిటల్స్లో చాలా ఇది ఉంటుంది కదా, అన్ని పేషెంట్స్ వస్తుంటారు, వాళ్ళ నుంచి వచ్చే ఆ నెగిటివ్ అంతా కూడా ఆకులు అనేవి తీసేసుకొని జీ ప్లాంట్ అంటారు కదా, అవి అవి అలాగే దాంతోపాటు వేరే ప్లాంట్స్ కూడా ఉంటాయి. సో ఇది మనకి రిసెప్షన్లో మనకి పక్కనే రిసెప్షను, అలాగే మనకి ఇక్కడ కూర్చోడానికి ఇక్కడ కనిపించేది రిసెప్షను. దాని తర్వాత మళ్ళీ రిసెప్షన్ మార్చారు వేరే ప్లేస్కి. ఇక్కడ మనకి కూర్చోడానికి ప్లేసెస్ కూడా ఉంటాయి, సోఫాస్ అవన్నీ. సో ఇవే అనమాట ప్లాంట్స్. ఈ చాలా హాస్పిటల్స్లో ఈ ప్లాంట్స్ అయితే మనకి చాలా తక్కువ అనమాట, కనిపించవు. నేను ఫస్ట్ టైం ఈ హాస్పిటల్లో అయితే ఈ ప్లాంట్స్ అయితే చూసాను. అదే అనమాట మనకి హాస్పిటల్స్లో ఇవి పెడితే మనకి చాలా మంచిది, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ఈ ప్లాంట్స్ని. ఇంట్లో ఉన్న నెగిటివ్ అవన్నీ కూడా ఎనర్జీని అంతా కూడా ఈ ఆకులన్నీ తీసేసుకొని పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఇక్కడ ఈ హాస్పిటల్కి ఆపోజిట్లోనే మనకి కేవీఆర్ పార్క్ ఉంటుంది, అది మనకి చాలా పెద్దగా ఉంటుంది కదా. సో ఇది అనమాట. ఇక్కడ చూడండి, నెక్స్ట్ మనకి నేను చెప్పాను కదా చాలామంది సెలబ్రిటీస్ ఇక్కడ వచ్చి చూపించుకుంటారు అని చెప్పేసి, వాళ్ళైతే ముందే డాక్టర్ గారికి కాల్స్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని వస్తారు. సో ఇదేనండి. ఇక్కడ మనకి ఫోటోలో కనిపిస్తున్నారు కదా వైట్ షర్ట్ కేసీఆర్ గారి పక్కన. సో ఆయనే పెద్ద డాక్టర్ అనమాట. వాళ్ళ కూతురు కూడా ఇదే హాస్పిటల్లో డాక్టర్గా చేస్తుంది. సో వాళ్ళిద్దరూ ఇక్కడ మనకి వచ్చిన సెలబ్రిటీ సెలబ్రిటీస్తో ఫొటోస్ తీసుకొని ఇలా ఫ్రేమ్ కట్టి పెట్ట పెట్టారనమాట హాస్పిటల్లో. అంటే అంత ఫేమస్ ఫేమస్ డాక్టర్ అనమాట ఆయన. చూసారంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది. మా బాబుకైతే మేము త్రీ మంత్స్ వాడాము. త్రీ మంత్స్లో మనకి పూర్తిగా మొత్తం స్కిన్ అంతా కూడా నార్మల్గా వచ్చేస్తుంది అనమాట మంచిగా. అలాగే మనకి ఇంకా ప అంటే చాలామంది అవి తినొద్దు ఇవి తినొద్దు అని చెప్తుంటారు కదా, స్వీట్స్ కానీ పులుపు కానీ తామరకి ఇంకా వేరే ప్రా ప్రాబ్లమ్స్కి. సో నేను డాక్టర్ గారికి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మా బాబుకి ఇలా తింటున్నప్పుడు ఎక్కువ అవుతుంది అంటే నాన్ వెజ్ కానీ లేకపోతే మనకి స్వీట్స్ కానీ ఏదైనా తిన్నప్పుడు ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను చెప్పాను. సో దానివల్ల నెక్స్ట్ టైం ఏం చేశారంటే నా రాసుకునే ఆయింట్మెంటు ప్లస్ సిరప్ చేంజ్ చేయడం వలన నెక్స్ట్ టైం అవన్నీ కూడా తిన్నా కూడా మనకి మళ్ళీ దురద రావడం కానీ అవి ఏం రాలేదు, పూర్తిగా తగ్గిపోయింది. అండ్ కావాలంటే మీరు ఒకవేళ మీరు తినొద్దు అనుకుంటే అవి తినకపోతేనే బెటరు. ఎందుకంటే తినకపోతే మనకి తొందరగా ఫాస్ట్గా తగ్గిపోతుంది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఈ మెడిసిన్స్ వాడినప్పుడు తినలేదనమాట. నా గుడ్డు, చికెను, ఇంకా ఫిష్, మటన్ తినొచ్చు, మటన్ ఏం కాదు. అండ్ గోంగూర, అలాగే మనకి వంకాయ అండ్ ఆలుగడ్డ, ఇవి మాత్రం మెయిన్ మూడు అసలు తినకూడదండి. వేరే ఏం తిన్నా కూడా పర్లేదు, కానీ మెడిసిన్స్ వాడేటప్పుడు ఏమవుతుందంటే అవి సరిగ్గా పనిచేయక ఇవన్నీ కూడా మళ్ళీ మనకి అలానే ప్రాబ్లమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి, తొందరగా తగ్గదు. సో కాబట్టి అవి మూడు తినకుండా ఉంటే బెటరు. దాంతోపాటు ఒకవేళ మీరు తినకుండా ఉండగలిగితే స్వీట్స్ అంటే తీపి వస్తువులు, అలాగే మనకి పులు పులుపు చింతపండు కానీ గోంగూర కానీ లేకపోతే మనకి చికెన్, గుడ్డు, ఫిష్ ఇవన్నీ కూడా మెడిసిన్స్ వాడిన రోజులు ఒక త్రీ మంత్స్ లేదా టూ మంత్స్ ఇలా ఆపేయగలిగితే ఇంకా ఫాస్ట్గా తగ్గిపోతుంది, మళ్ళీ రాదనమాట. సో చూసారు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.